తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు చదువుతున్నాను. యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి రాజైన దావీదు రాసిన మరొక కీర్తన ఇది. ఉదయకాలపు ప్రార్థన ఆవశ్యకతను గురించి ఒక విధంగా ఈ మాటలైతే కనుక మనం చదవచ్చు. లోకంలో మానవులుగా బ్రతుకుతున్న మనం ఈరోజు మనకున్న స్థితిగతులు, మన దైనందిక జీవితంలో, మన జీవన వ్యాపారంలో అనుక్షణము మనకు ఎదురవుతున్న అనేకమైన మరి ఒడిదుడుకులను బట్టి సహాయము కొరకు దేవునికి విజ్ఞాపన చేయటం. దావీదు తన బ్రతుకులో ఏ క్షణాన్ని ఎప్పుడు ఏది జరిగినా ప్రతి విషయాన్ని కూడా ముందు దేవునికి నివేదించేవాడు. ఆ దేవునికి తెలియచెప్పటం వలన తద్వారా అయితే కనుక ఆయన కృపను పొందుకొని తన జీవితంలో తానైతే కనుక అనుభవించవలసిన సంతోషానందాలను అయితే కనుక ఆయన అనుభవించాడని మనకందరికీ కూడా తెలుసు. అందుకని ఆయన ఏ సమయాన్ని ఎన్నిక చేసుకున్నాడు అంటే ఆయన చెప్తున్నాడు, రోజుకు ఎనిమిది జాములు ఉంటాయటండి. మూడు గంటలకు ఒకటి చొప్పునైతే కనుక ప్రాచీన కాలంలో వాటిని విడగొట్టారు. ఒకళ్ళు ఉదయం జాము అనుకుంటే కనుక ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో, తొమ్మిది నుంచి పన్నెండు గంటలకు ఒకటి, అంటే పన్నెండు గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు ఒకటి, మూడు నుంచి ఆరు గంటల వరకు పగల కార్యక్రమం అంటే. సో ఆరు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, పన్నెండు గంటల నుంచి ఉదయం మూడు గంటల వరకు, మళ్ళీ మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు, ఎనిమిది భాగాలుగా విభజిస్తే అందులో అర్ధరాత్రి పన్నెండు గంటల భాగం ఏదైతే ఉందో అర్ధరాత్రి పన్నెండు గంటల భాగంలో తప్ప మిగతా ఏడు భాగాల్లో కూడా ఏడు జాములకి దావీదు గారు దేవునికి ఎలుగెత్తి మొర్ర పెట్టేవాడు. రోజుకి ఏడు మారులు అయితే కనుక దావీదు గారు దేవునికి ప్రార్థన చేసేవారు. మనమైతే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం ఈరోజు మనం మూడు పూట్ల చేసేవాళ్ళు ఉన్నారు. కానీ దావీదు గారి దగ్గరకు వచ్చేటప్పుడైతే కనుక ప్రతి జాముకు ఆయన ప్రతి జాముకైతే కనుక ఆయన లేచి ప్రార్థన చేసేవాడట. అంటే తెల్లవారుజామున మూడు గంటలకి మొదటి ప్రార్థన అని ఆయన అనుకునేటట్టయితే ఆరు గంటలకి, తొమ్మిది గంటలకి, పన్నెండు గంటలకి, మూడు గంటలకి, మళ్ళీ ఆరు గంటలకి, రాత్రి తొమ్మిది గంటలకి ప్రార్థన చేసుకున్నాడు. అర్ధరాత్రి పన్నెండు గంటలకి తప్ప రోజులో ఏడు సార్లు అయితే కనుక దావీదు గారు ప్రార్థన చేశారట. మధ్యలో పన్నెండు గంటలకి ఆయన చేయడు కనుక రాత్రి ఆదమర్చి పడుకుంటారు కనుక ఆరు గంటల సేపు ఉదయం ఆ మూడు గంటల జాముకి ఈయన ప్రార్థన కోసమని, అంటే దేవునికి విన్నవించుకోవటం కోసం, తనకి జరిగిన పరిణామాలన్నింటిని బట్టి, అది శారీరకమైన అనారోగ్యాన్ని పరిస్థితులు బట్ట, కుటుంబ పరిస్థితులను బట్ట, వ్యాపార ఇబ్బందులను బట్టి, ఆర్థిక లావాదేవీలను బట్టి మన వరకు. అదే దావీదు గారి దగ్గరకు వస్తే కనుక ఆయన రాజ్యం కదా, రాజుగారు ఆయన. ఆ రాజ్యంలో ఏ శోధన వచ్చినా, కరువు వచ్చినా, తెగులు వచ్చినా, యుద్ధం వచ్చినా, అల్లర్లు వచ్చినా, తిరుగుబాట్లు వచ్చినా, వీటన్నిటిని గురించి అయితే కనుక ఎప్పుడు కూడా సతమతమయ్యే రాజుగారు, వీటన్నిటిని గురించి సతమతయ్యే దావీదు రాజు. కాబట్టి వాటిని గురించి ఎప్పుడు తెల్లవారుతుందా, తనకు వచ్చిన సమస్య ఏదైతుందో ఆ మూడు గంటల్లో ఒకళ్ళు కనుక ఆయన ప్రార్థన చేసే పరిస్థితి వస్తుంటే తెల్లవారుజాము మూడు గంటలకే ఆ ప్రార్థన కొరకు ఆయన ఆతృతగా ఎదురు చూసేవాడు. ఆ సమయంలో ఆయన అంటున్నాడు, ప్రార్థనకు వచ్చినప్పుడు ఆయన చెప్పే మాట ఎలా ఉందంటే, యెహోవా నా మాటలు చెవిని పెట్టు ప్రభు, నా మాటలు నువ్వే. లోకంలో మనుషులకి చెప్పినా వాటిని ఎంతవరకు వింటారో కూడా తెలీదు, వింటున్నట్టు నటిస్తారు కానీ చాలామంది అయితే కనుక వాటిని ఎక్కించుకోవాల్సిన పరిస్థితి కూడా రాదు. ఏముంది, ఏదో ఎంత చెప్తే ఏదో రోలు వచ్చి మధ్యలతో మొరపెట్టుకున్నప్పుడు నీ కష్టం గురించి నువ్వు చెప్తున్నావు, నాకేదో లేనట్టు. ఇక్కడ కూర్చున్న మీరైనా కానీ నాకేదైనా చెప్పాలని ప్రయత్నించారనుకోండి, ఏదో ఒక పది నిమిషాలు వింటాను, ఒక ఐదు నిమిషాలు వింటాను, తర్వాత ఎవరికి లేవు ఈ కష్టాలు, మీరు చెప్పే బాధలన్నీ నాకు ఉన్నాయి కదా. ఎవరికైనా చూడండి, మీరు వెళ్ళి మీ తల్లికో తండ్రికో చెప్పకపోతే కనుక వాళ్ళేమంటారు, ఎందుకమ్మా మాకేమైనా తక్కువ, మేము కూడా నీలాంటి బాధలే కదా అనిపించేది. అన్నకైనా చెప్పండి, తమ్ముడికైనా చెప్పండి, మీరు అక్క చెల్లికి చెప్తున్నారా, స్నేహితుడికి చెప్తున్నారా, అధికారులకి చెప్తున్నారా, ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కూడా ఇంతకంటే ఎక్కువ బాధల్లో ఉన్నారు. ఎందుకంటే ఇది జీవితం. ఇది ఈ జీవితంలో అయితే కనుక యుద్ధం అన్నాడు అక్కడ మన సొలొమోను దగ్గరికి వచ్చినప్పుడు కల్లా ఈ యుద్ధమందు మనకు విడుదల దొరకదు, రోజు పోరాటం చేయాల్సిందే. కలిగిన దానిని బట్టి అయితే కనుక ఏదో సామెత చెప్పినట్టు మనం వదులుకోను లేం, భరించను లేం. ఇంట్లో భార్య దగ్గరికి వస్తే వదులుకోను లేము, అలాగని చెప్పి ఆవిడతో ప్రశాంతంగా ఉండలేం. భర్త దగ్గరికి వచ్చినప్పుడు కూడా వదులుకోలేం, భరించలేం. పిల్లల దగ్గరికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో ఓర్చుకుంటూ బాధపడటమే తప్ప వదులుకునే పరిస్థితి లేదు కదా. సో ఈ యుద్ధం మందు విడుదల దొరకదు. మీరు రోజు యుద్ధం చేయాలి. మీ భర్త, భార్య, కొడుకు, కూతురు, తల్లి, తండ్రి అందరితో రోజు యుద్ధమే. మీరు స్నేహితుల దగ్గరికి వచ్చినా, బంధువుల దగ్గరికి వచ్చినా, అధికారుల దగ్గరికి వచ్చినా యుద్ధం చేయకుండా మాత్రం లేదు. పోనీ అలాంటప్పుడు ఎందుకంటే ఈ గొడవ, పీక అవతల పడేయచ్చుగా, వదిలేసి పోవచ్చు కదా, లేకపోతే వాళ్ళని తన్ని తరిమేయచ్చు కదా అని అన్నారు అనుకోండి, అలా కుదరదు. మళ్ళీ ఇంత జరిగినప్పుడు కూడా వాళ్ళతో మాత్రం మనం ఉండాల్సిందే.
అలాంటి వారి దగ్గరికి వెళ్ళి మనతోనే యుద్ధాన్ని పెట్టుకుంటే ఇంకా మన మాట ఆలకించి మన కష్టసుఖాలను వాళ్ళు ఏం పంచుకుంటారు చెప్పండి. అందుకని ఇక్కడికి వచ్చేటప్పటికల్లా దేవుని దగ్గరికి వెళ్ళి అని చెప్తున్నాడు, యెహోవా నా మాటలు చెవిని పెట్టు ప్రభువా, నువ్వే నా మాట వినేదైతే నువ్వే కదా, నాకున్న కష్టం చెప్పుకోవడానికైతే కనుక నువ్వు సహృదయంతో అయితే కనుక నువ్వు ఆలకించేది నువ్వే నా మాటలు చెప్తున్నప్పుడు. లోకంలో మనుషుల దగ్గరికి వెళ్ళినా కొద్దిసేపటికి విసుక్కుంటారు, ఒకసారి రెండుసార్లు చెప్పేటప్పటికి వాళ్ళు విసుక్కుని పోతారండి. కానీ దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు ఆయన అయితే కనుక మన మీద ఉన్న ప్రేమతో, చిన్నపిల్లలు మాట్లాడుతున్నప్పుడు తల్లిదండ్రులు ఎంత ముద్దుగా వినటానికి ప్రయత్నిస్తారు. వాళ్ళు చెప్పే కంప్లైంట్ ఉంటాయి, ముద్దు ముద్దు మాటలతో వచ్చి రాని మాటలతో అయితే కనుక అన్నయ్య నన్ను అలా చేశాడు, చెల్లి ఎలా చేసింది అని వాళ్ళు చెప్తుంటే కనుక వాటిని బట్టి మనం అందరం కూడా సంతోషపడేటట్టు ఉంటాం కదా. పరలోకముందున దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మనము కూడా కన్నీళ్లు పెట్టుకున్నా ఆయన చంటి పిల్లలు చూసినట్టు ఆయన అయితే కనుక చూస్తాడు. నా మాటలను అయితే కనుక చెవిని పెట్టు, నా ధ్యానం మీద లక్ష్యం ఉంచు ప్రభా. నేను ఏదైతే ఆలోచిస్తున్నానో, ధ్యానం అంటే కనుక మెడిటేషన్ అని ఇంగ్లీష్లో అనుకున్నా, ఆ సమయంలో అయితే కనుక స్థిరంగా నేను దేని గురించి ఆలోచిస్తున్నానో, నా మనస్సులో ఏముందో, నేను దేని గురించి అయితే కనుక వేదన పడుతున్నాను, అది ఒంట్లో ఉన్న రోగాన్ని బట్ట, కుటుంబంలో ఉన్న కలతను బట్ట, లేకపోతే నేను చేయాలనుకున్న పనిని బట్ట, నా మనసులో ఉన్న ఆశని బట్టి నీకు తెలుసు కదా ప్రభా. నా ధ్యానం మీదైతే కనుక లక్ష్యం ఉంచు, నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించు. ఒకవేళ కనుక నా దుఃఖం పెరిగిన రోజున నేను భరించలేని పరిస్థితులు అయితే కనుక నేనైతే కనుక ఎలుగెత్తి ఏడ్చే పరిస్థితి వస్తుందనుకుంటే వినగలిగేది నువ్వే కదా ప్రభా. లోకంలో మనుషుల దగ్గరికి వెళ్ళినప్పుడు చులకన చేసి మాట్లాడతారు. మనం ఏడుస్తుంటే కొంతమందికి నవ్వు వస్తుందండి. మనకు దుఃఖపడుతూ మాట్లాడుతుంటే కనుక కొంతమంది అయితే కనుక ఎగతాళిగా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు లోకంలో మనుషులు అంటే. ఎందుకంటే వాళ్ళు సురక్షితమైన స్థితిలో ఉన్నారు కనుక మనం చెప్పే మాట వాళ్ళకైతే కనుక నవ్వులాటగా కనపడుతూ ఉంటుంది. చాలా సందర్భాల్లో మనం పలికే పలుకు వాళ్ళకైతే కనుక అవహేళనగా కనపడుతూ ఉంటుందండి. కానీ పరలోకముందున దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు దావీదు స్వేచ్ఛగా మాట్లాడుతున్నాడు, నీవే కదా నా అర్థత్వం నేను ఆలకించేది, కాబట్టి నిన్నే ప్రార్థిస్తున్నా. నేను మనుషుల దగ్గరికి వెళ్ళి అడగట్లేదు, ఎవరిని బ్రతిమలాడుకునే పరిస్థితి కనుక లేదు. ఎవరిని బ్రతిమలాడినా ఏం చేస్తారు, పైగా ఎగతాళి చేస్తున్నారు కదా. నా దుఃఖం వాళ్ళకైతే కనుక మరొకలా కనపడుతుంది, నా కన్నీళ్ళు కూడా వాళ్ళైతే కనుక అవమానకరంగా మార్చి మాట్లాడుతున్నారు. అందుకనే అందుకనే నేను ఎవరితో మాట్లాడదలుచుకోలేదు, నిన్నే కలిగిన స్థితిగతులను బట్టి నేను నిన్నే ప్రార్థించుచున్నాను అని అంటున్నాడు. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడెను, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి ఉన్నాను. ప్రొద్దున్నే లేవంగానే కొంతమంది మొహాలు చూడాలని చాలామంది ఫోటోలు పెట్టుకుంటారండి. కొంతమంది మనుషులు ఫోటోలు పెట్టుకుని ఉదయం లేచి వారి మొహం చూస్తే కనుక నాకేదో మేలు కలుగుతుంది, లేకపోతే పలానా వాళ్ళు పొద్దున్న లేచి నాతో మాట్లాడితే కనుక మేలు కలుగుతుంది అనుకున్నవాడు చాలామంది ఉన్నారు. ఇప్పటికీ మనలో కూడా చాలామంది అయితే కనుక అలాగే చూసుకుంటారు. సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత మరీ ఎక్కువైపోయింది. దాంట్లో అయితే కనుక డీపీ పెట్టుకుని దాంట్లో చూస్తూ కూర్చుంటారు, వాల్ పేపర్ పెట్టుకొని.
వాళ్ళు చూసుకుంటే కనుక నాకు మంచి జరుగుతుంది కదా, వాళ్ళ మొహం చూస్తే మంచి జరుగుతుందని. కానీ దే దావీదు అలా అనట్లేదు. ఉదయమున నేను చూడాలనుకున్నా, లేదో అనుకుంటే కనుక ఆ మాట అయితే కనుక ఆయనతో మాట్లాడాలనుకున్నా, నా మొట్టమొదటి ప్రయారిటీ ఏంటో తెలుసా? దేవుడు. ఉదయం లేవగానే నేను దేవునితో మాట్లాడాలి. ఉదయం లేవగానే ముందు నేను దేవునికైతే కనుక ప్రార్థన చేస్తాను. ఉదయమున నా కంఠస్వరం అయితే కనుక దేవునికి వినబడేటట్టుగా చేసుకుంటాను. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాసి ఉంటుంది. ఏ నీ భార్యతో మాట్లాడకూడదా? నీ భర్తతో మాట్లాడకూడదా? నీ పిల్లలతోనూ నీ తల్లిదండ్రులతో మాట్లాడొచ్చు కదా. ఏ దేవుని దగ్గరికి ఎందుకు వెళతావంటే, ఎందుకు వెళ్తున్నావు అనుకున్నప్పుడు అప్పుడు ఆయన కారణం చెప్తున్నాడు. నేను దేవుని దగ్గరికి వెళ్ళవలసిన ఆవశ్యకత ఎందుకు వచ్చిందనుకుంటే, లోకంలో మనుషుల యొక్క మనస్తత్వం ఎలా ఉన్నదో దేవునికి వారికి ఉన్న కాంట్రాస్ట్ ఏంటో చెప్తున్నాడు. ఏమి అనుకున్నప్పుడు ఆయన అన్నాడు చూడండి, నీవు దుష్టత్వమును చూసి ఆనందించే దేవుడవు కావు. మరి లోకంలో మనుషులు దుష్టత్వమే వాళ్ళకైతే కనుక పరిధిగా పెట్టుకున్నారు. ఎప్పుడు చూసినప్పుడు కూడా పొద్దునే లేవంగానే, ఆ లేచావా, అలాగే మనం లేచి ఒకళ్ళు గుడ్ మార్నింగ్ అన్నాం అనుకోండి, సపోజ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్, ఇదికేం పని లేదు. వెంటనే ఎదుటివారి యొక్క క్షేమాన్ని కానీ ఎదుటివారి యొక్క మేలును కూడా ఈరోజైతే కనుక గుర్తించగలిగే వాళ్ళు ఎవరూ లేరండి. వీరు దుష్టత్వంను చూసి ఆనందించే దేవుడవు కాదు ప్రభువా, నీవైతే కనుక అలాంటి వాడు కాదు. లోకంలో మనుషులైతే కనుక ఎదుటివాడి క్షేమాన్ని తట్టుకోలేరు వాళ్ళు. ఎదుటివాడు ఆనందాన్ని చూస్తే కనుక కళ్ళలో నిప్పులు పోసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం హృదయపూర్వకంగా నవ్వుతుంటే కనుక తట్టుకోలేకైతే కనుక పక్షవాతం వచ్చేట్టు కొట్టుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. లోకంలో మనుషులు మంచిని మేలునైతే కనుక చూడలేరండి. దేవుని దగ్గరికి వచ్చినప్పుడైతే ఆయనైతే కనుక చెడును చూడలేడు, ఆయనైతే కనుక మంచిని ప్రేమించేవాడు. అందుకనే నేను నీ దగ్గరికి వస్తున్నాను. దేవుని సన్నిధిలో అయితే కనుక డాంబికులు నిలవలేరు, పాపము చేయు వారందరినీ కూడా నువ్వేం చేస్తావు తెలుసా? అసహించుకుంటావు. కానీ లోకంలో మనుషులకి డాంబికులే మంచోళ్ళు. వచ్చి చెప్తారు చూసారా, మెళ్ళ వేసుకున్న నగలు చూపించైతే కనుక మొన్నే చేయించుకున్నాను వదిన అంటే కనుక కట్టుకున్న చీరను బట్టో, వాళ్ళు వచ్చిన కారును బట్టో, లేకపోతే వారు నివసించే ఇంటిని బట్టో, వారు కొనుక్కున్న పొలాలు పుట్టలను బట్టో, వాళ్ళకున్న ఆస్తిపాస్తులు బట్టో, లోకంలో వారికున్న అందచందాలను బట్టి పొగుడుకునే వాళ్ళు మనకిష్టం. వారు ఎవరైతే కనుక షో చేస్తున్నారో షో చేసే వాళ్ళని చూస్తే కనుక మనమైతే కనుక ఆహా అని చప్పట్లు కొట్టే పరిస్థితి తప్ప వినయపూర్వకమైన మనస్సు కలిగిన వారిని అయితే కనుక ఆస్వాదించడం మనకు అర్థం కావట్లేదు. ఇక్కడైతే కనుక దావీదు చెప్తున్నాడు, ప్రభువా నీవైతే కనుక ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయవు. డాంబికులైతే కనుక నీ సన్నిధిని ఉంటారు, దుష్టులైతే కనుక నువ్వు సహించేవాడు కాదు. మరి లోకంలో మనుషులు వీళ్ళకి విరోధంగా ఉంటారు. నా వరకు వస్తే కనుక నేను వినయంగా ఉండాలని కోరుకుంటున్నాను, నీ పాద సన్నిధిలో నీ ప నీకైతే కనుక లోబడి ఉండాలని నేను అనుకుంటున్నాను. కానీ లోకానికి నచ్చదుగా. చివరికి నా భార్య దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నేను ప్రార్థన చేస్తుంటే నా భార్యకే నచ్చట్లేదు. నేను తగ్గించుకోవటం అనే మాటకు వస్తే కనుక మీకాలు ఏం చేస్తుందంటే ఆ రోజు, అబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత బాగున్నాడో, దేశానికి రాజు అనుకున్నవాడు ఎవరైనా కానీ ఇలా మోకరించి ప్రార్థన చేస్తారా? దేశానికి రాజు అనుకున్న వాళ్ళు ఎవరైనా తల తల ఎవరి ముందైనా తల ఉంచుతారా?
ఇంగ్లాండ్ మహారాణి ఉంటుందట, ఇంగ్లాండ్ రాజు అనుకోండి సపోజ్, ఇప్పుడు కూడా చెప్తారు ఇంగ్లాండ్ మహారాణి, రాజుని గురించి తెలియదు కానీ మొన్న చనిపోయింది ఆవిడ. ఆవిడ జీవితంలో ఎవడ కూడా అయితే కనుక తల తల ఇలా వంచటమే చేయదటండి ఆవిడ. ఇలా బౌ చేయటం అంటారు. అంటే ఎదుటి వారిని అయితే కనుక మనం గౌరవించడానికి ఒక సూచన. అందరూ కూడా ఆవిడ దగ్గరికి వచ్చేలా మోకరించాలే తప్ప ఎవరి ముందు అయితే కనుక ఆవిడ తల వంచదటండి. ఆవిడ ఎవరి ముందు కూడా తల వంచదటండి. లోకంలో మనుషులు ఎందుకంటే కనుక we are the king, నేను రాజుని, గొప్ప ఆస్తిపాస్తులు కలిగి పెద్ద పదవి కలిగి పేరు ప్రఖ్యాతులు కలిగిన వారిని, నా చుట్టూ బోలంతమంది పరివారం నా ఆజ్ఞ కోసం ఎదురు చూస్తారు, వాళ్ళందరూ నా ముందు మోకరిల్లే తప్ప నేను ఎవరి ముందు మోకరిల్లని అనుకునే అహంకారం ఈరోజు లోకంలో మనుషులదండి. కానీ దావీదు దగ్గరికి వస్తారా లేదు. మనుషుల ముందు ఒకళ్ళున్నా, మనుషుల ముందు తాను ఒక రాజుగా ప్రవర్తించిన దేవుని దగ్గరికి వచ్చినప్పుడైతే కనుక వినయపూర్వకంగా నమస్కరించేవాడట. చివరికి అలా ఆవిడ అంటుంది, దేవుని ముందు కూడా నువ్వు తగ్గకూడదంతే, నువ్వు దేవుని ముందు కూడా తల వంచటానికి వీల్లేదన్నట్టుగా దావీదునైతే కనుక ఆవిడ కట్టడి చేయడానికి ప్రయత్నించింది. అందుకని అంటున్నాడు, డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు ప్రభా, పాపము చేయు వారందరూ కూడా నీకు అసహ్యులు. లోకంలో ఈరోజు మనుషుల గురించి ఆలోచిస్తే, మనుషుల గురించి ఆలో వీళ్ళందరినీ చూస్తున్నప్పుడు వీళ్ళ ముందు నేను వెళ్ళటమా, వీళ్ళ దగ్గరికి వచ్చి పొద్దున్నే మాట్లాడాలని కూడా అనిపించట్లేదు. వాళ్ళ మొహం చూస్తేనే పెద్ద చేటు, వీళ్ళకున్న గర్వము, వీళ్ళకున్న అహంకారం, వీళ్ళు చేసే పాపం. లోకంలో మనుషులు చూస్తున్నప్పుడు పొద్దున్నే వీళ్ళ తయారేంటారు అనుకునేటట్టున్నారు. లోకంలో కొంతమంది మనుషులు చూస్తుంటే కనుక ఏమాత్రం కూడా భయము భక్తి లేని మనుషులు, వీళ్ళ ముందు నేను ఉండాలా, వీళ్ళకి నేనైతే కనుక పొద్దున్న లేచితే కనుక నమస్కారం పెట్టాలా, లేకపోతే వీళ్ళకైతే నేను వందనం చేయాలా, లేకపోతే వీళ్ళతో నేను మాట్లాడాలా, ఏ వద్దు, నన్ను నన్ను ఆస్వాదించగలిగిన వారు ఒక విధంగా చూస్తే కనుక నన్ను ప్రేమించైతే కనుక నన్నైతే సరిగా చూడగలిగిన వ్యక్తి ఆ పరలోకమందున దేవుడు కదా, నేను దేవునికే మొర పెడతాను అన్నట్టుగా నీతి కనుక ఏమంటున్నాడో చూడండి. ఇక్కడ కిందకు వస్తే, అబద్ధమాడు వారిని నువ్వు నశింపచేయుదువు, కపటము చూసి నరహత్య జరిగించే వారికి యెహోవాకు అసహ్యులు. నేనైతే నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. మొదటి మాట బాగా చూసుకోండి. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ యెడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. ఉదయకాలంలో నేను చేసే పనినంట, అవకాశం ఉంటే కనుక పొద్దున్నే లేచితే కనుక దేవుని మందిరములో ప్రవేశించటం. ఇన్ కేస్ ఒకవేళ కనుక ఉదయం కనుక దేవుని సన్నిధికి రాలేని పరిస్థితిలో ఉంటే తానున్న స్థలముల నుంచే దేవుని మందిరము తట్టు చూసి నమస్కారం చేస్తాను. అంటే ఎవరిని చూసినట్టు? దేవుని మందిరాన్ని చూసినట్టయితే కనుక దేవుని చూస్తున్నట్టుగా భావించాడు. ఎందుకంటే పరిశుద్ధ దేవుడు నివసించే స్థలము కదా అనుకున్నాడు. రెండవ దానికి వచ్చేటప్పటికైతే కనుక అవకాశం ఉంటే నేనే వెళ్ళి ఆ దేవునితో స్వయంగా మాట్లాడుకునే అవకాశం. దావీదు ఇలాగే బ్రతికాడు.
ఇలా జీవించినందుకు గాను దావీదును దేవుడు ఏమన్నాడు తెలుసా? నా ఇష్టానుసారుడైన మనుషుడు కదా, నా ఉద్దేశములన్నీ నెరవేర్చేవాడు. అందుకని దావీదు బ్రతుకాలంలో ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా ప్రతి విషయంలో కూడా అయితే కనుక దావీదుకి వెన్నంటి ఉన్నాడు దేవుడు. ఆయనకి తన తోడ్పాటును అందించాడు దేవుడు. ఆయన ఎప్పటికి కూడా కాచి కాపాడాడు. అతని నిండు వృద్ధాప్యం వచ్చేంత వరకు కూడా, తన కుమారుని ఆ దేశానికి రాజుగా చేసి చూసేంత వరకు కూడా ఆయన ఎంతో సంతోషంగా అయితే కనుక తన జీవితాన్ని గడిపినవాడు. ఈరోజు మన దగ్గరికి వచ్చేటప్పుడు కూడా మీరు ఉదయమే లేచి ఎవరితో మాట్లాడాలనుకుంటున్నారు? ఎవరిని చూడాలనుకుంటున్నారు? మీరు చూసేది ఎవరిని? మీతో మాట్లాడేది ఎవరిని? దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి చూసేటట్టుందా? దేవుడు మాట్లాడుతుండగైతే కనుక ఆయనతో అయితే కనుక మీరు సంభాషించగలిగే పరిస్థితి, మీ మనవిని ఆయనకి చెప్పుకోవటం లేదా ఆయన సెలవిచ్చిన వాక్కును మీరు వినటం జరుగుతుందా? ఎప్పుడైతే కనుక దేవునికి మొట్టమొదటి ప్రాధాన్యం ఇస్తారో, మీరు వేకువజామునే లేచి ఏ రోజైతే కనుక దేవుని సన్నిధికి చేరతారో, ఆ దేవుని కృపను పొందుకుంటారో, తప్పకుండా మీ బ్రతుకులో ఎప్పుడు కూడా నెమ్మది సమాధానం ఉంటుంది. నిశ్చింతగా మీరు బ్రతకటానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడు చూసినప్పుడు కూడా ఏదో కుటుంబాన్ని బట్టో మరొక దాన్ని బట్టో మీరు ఏదో చేయాలని అనుకున్నా అది తాత్కాలికం. రోజు ఫైటింగే, రోజు గొడవలే. కొంతమందితో మొట్టమొదట ఉదయం లేచి మాట్లాడటమే, ఇక రోజంతా కూడా నెగిటివ్గానే ఉండిపోద్దండి. కొంతమందిని చూస్తేనే మనకైతే కనుక కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. ఎందుకంటే వారి నుంచి మనం ఏ విధంగానూ పాజిటివ్ ప్రతిస్పందన అయితే కనుక మనం చూడగలిగింది లేదు. ఎందుకు అన్నప్పుడు ఆ కీర్తనను ముందుకెళ్తే కనుక ఆయన కారణం చెప్తున్నాడు. జస్ట్ ఆ మాట కూడా ఒకసారి మీకు చదివి వినిపిస్తున్నాను చూడండి. ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి చదువుతున్నాను. లోకంలో మనుషుల యొక్క మనస్తత్వం ఈరోజు ఎలా ఉందనుకున్నప్పుడు ఇప్పటికి మూడు వేల సంవత్సరాల క్రితమే దావీదు గారు చెప్తున్నమాట, వారి నోట యథార్థత లేదు. నోటితో మాట్లాడుతూ కూడా నొసటితో విక్రించే రకం అంట. పొద్దున్న లేచి నువ్వు గుడ్ మార్నింగ్ చెప్తే కనుక ఆ గుడ్ మార్నింగ్ వాళ్ళు కూడా గుడ్ మార్నింగ్ అంటూ ఉంటారే తప్ప దాన్ని అయితే కనుక మరొక విధంగా వాళ్ళు ఆలోచిస్తారే కానీ యథార్థంగా నీ క్షేమాన్ని కోరుకునే వాళ్ళు మాత్రం కాదు. వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట. పైకి నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు కానీ లోపలంతా కుళ్ళు కంపు, డ్రైనేజ్ కంటే దారుణంగా ఉంటుంది. వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి. వాళ్ళు పలుకుతుంటేనే చిరాకు అనిపిస్తుంది. వాళ్ళు మాట్లాడినప్పుడు కూడా వెటకారంగా ఉంటుందండి, అవమానభరితంగా ఉంటుంది. వారి కంఠమైతే కనుక తెరిచిన సమాధి, వారు నాలుకచో ఇచ్చికమలాడతారు కదా. ఎప్పుడు చూసినప్పుడు కూడా సెటైరికల్గా మాట్లాడతారు. నువ్వు ఏది చేసినప్పుడు కూడా నిన్నైతే కనుక ఎగతాళి చేసేటట్టుగా ఉంటుంది. ఇలాంటి వారితోన ఉదయం లేచి వాళ్ళ మొహం చూడడం, వాళ్ళతో మనం సంభాషించటం, దానికంటే కూడా ఉన్నతమైన చెప్తున్నాడు. ఆ ఉన్నతమైన మార్గం ఏంటో తెలుసా? వేకునే లేచి మీరు దేవుని సన్నిధికి చేరి ఆ దేవునితో మీరైతే కనుక మాట్లాడటం, ఆ దేవుని మాటను మీరు వినటం. ఎప్పుడైతే కనుక మొట్టమొదటి ప్రాధాన్యం దేవునికి ఇచ్చారో, ఉదయకాలంలో మీరు దేవుని సన్నిధికి వేకుజామున చేరారో, నిజంగానే ఆ రోజు దేవుని కృపను మనం పొందుకున్నట్టుగా మనమందరం కూడా ధైర్యంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. ఉదయం లేవగానే మన నుంచి చెడుగా మాట్లాడే వాళ్ళతో కనుక ఒకవేళ కనుక మన సంభాషణ కనుక సాగిందనుకోండి, ఎవరైతే కనుక మన గురించి అయితే కనుక తప్పుగా అనుకుంటున్నారో, మన కీడును కోరుకున్న వారి మొహాన్ని మనం చూసినా నిజంగానే ఆ రోజంతా కూడా మనకైతే కనుక ఇబ్బందికరంగానే గడుస్తుంది. దావీదైతే కనుక మనుషుల గురించి ఆయన ఆలోచించలేదు, కానీ ఉదయం లేవగానైతే కనుక దేవుని సన్నిధికి చేరటం, అదర్వైజ్ దేవుని మందిరము చుట్టూ ఆ మందిరపు తట్టు అయితే కనుక తన దృష్టిని మరల్చి ఆయన వైపు చూస్తే అయితే కనుక ఆయనకి విన్నవించుకోవటం దావీదు గారు చేశారు. ఈరోజు మనము కూడా అదే పద్ధతిని పాటిద్దాం. ఉదయమే లేచితే కనుక మన మనసులో ఏదైతే ఉందో ఈరోజు నాకు గడవాలి అనుకుంటే కనుక నేటి దినాన మనకున్న ఆపదలను బట్టి, వ్యక్తిగతంగా శారీరకంగా మనకున్న ఇరుకు ఇబ్బందులను బట్టి ఆ దేవుని సన్నిధిలో అయితే కనుక మొరపెట్టుకున్న రోజున తప్పకుండా ఆ దేవుని కృపను మనం పొందుకోవటానికి, ఆయన సన్నిధిని బట్టి ఆనందించడానికి అవకాశం ఉంటుంది. మరి అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించాలని, ఆయన సన్నిధిలో నిత్యము కూడా మనందరం కూడా ఆనంద సంతోషాలతో గడపాలని మిమ్మల్ని అందరినీ మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.